ఎండాకాలంలో చలవ చేసే సొరకాయ పెరుగు పచ్చడిని రుచిగా ఇలా చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా తక్కువ టైంలోనే ఈ పచ్చడిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. వేడి వేడి ముద్దలోకైనా, రైస్లోకి, చపాతీలోకైనా చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ సొరకాయ పెరుగు పచ్చడి. ఒక్కసారి ఇలా తయారు చేసి ఇంట్లో వాళ్ళకు పెట్టండి, ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి మరి కూడా అడుగుతూ ఉంటారండి. ఎప్పుడైనా పెరుగు మిగిలిపోయినప్పుడు కూడా ఈ పెరుగు పచ్చడిని అయితే తయారు చేసి పెట్టండి. పిల్లలకు, పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టంగా తింటారు. సొరకాయ కూడా హెల్త్కి చాలా మంచిదండి. సొరకాయలో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఈ ఎండాకాలంలో సొరకాయని తీసుకోవడం వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఒంట్లో ఉండే వేడిని కూడా తగ్గిస్తుందండి ఈ సొరకాయ వచ్చేసి. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఈ సొరకాయ పెరుగు పచ్చడి కోసం ముందుగా సొరకాయని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పైనుండే పొట్టును మొత్తం కూడా పీల్ చేసేసుకోండి. పైనుండే తొక్కును మొత్తం కూడా ఇలా నీట్గా తీసేసుకోవాలి. సొరకాయని నేను ఆల్రెడీ రెండుసార్లు బాగా వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకొని ఇలా పైనుండే తొక్కును మొత్తం కూడా నీట్గా తీసేసుకోండి. ఆ తర్వాత ఈ సొరకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. సొరకాయని కూడా ముందుగా వెనకాల భాగాన ముందు భాగాన ఉండే తొడమలను ముందుగా కట్ చేసుకొని ఆ తర్వాత మధ్యలోకి కట్ చేసుకోండి. ఇలా మధ్యలోకి కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఉండే గింజల్ని మొత్తాన్ని కూడా మనం సపరేట్ చేసేసుకోవాలి. ఆ గింజల్ని మొత్తం కూడా ఇలా చాకుతో ఇలా మధ్యలోకి కట్ చేసుకుని నీట్గా వాటిని పక్కకు తీసేసుకొని ఆ తర్వాత మిగిలిన ఈ సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఎంత వీలవుతుందో అంత చిన్నగా కట్ చేసుకోండి. మీరు సొరకాయ ముక్కల్ని కుక్కర్లో ఉడికించుకున్నట్టయితే కనుక కాస్త పెద్ద పీసెస్గా కట్ చేసుకోవచ్చండి. డైరెక్ట్గా మనము పోపులోనే ఉడికించుకోవాలనుకుంటే సొరకాయ ముక్కల్ని ఎంత చిన్నగా కట్ చేసుకుంటే మనకు అంత తొందరగా ఉడికిపోతాయండి. ఇక్కడ నేను పోపులోనే ఫ్రై చేసుకుంటున్నాను కాబట్టి సొరకాయ ముక్కల్ని ఎంత వీలవుతుందో అంత చిన్నగా అయితే కట్ చేసుకున్నానండి. ఇలా ఎంత వీలవుతుందో అంత చిన్నగా కట్ చేసుకుని సొరకాయ ముక్కల్ని అయితే పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు సొరకాయ పెరుగు పచ్చడి కోసం పోపును వేసుకుందామండి. అందుకోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ని ఉంచుకొని అందులోకి రెండు టీ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ దాకా ఆవాలు, అర టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోండి. అలాగే రెండు నుండి మూడు దాకా ఎండుమిర్చిని కూడా వేసుకోండి. అలాగే డ్రై కరివేపాకును కూడా వేసుకోండి. మీ దగ్గర పచ్చి కరివేపాకు ఉంటే పచ్చి కరివేపాకునైనా సరే వేసుకోండి. ఇలా పోపు కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక కప్పు దాకా వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు కూడా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడిన తర్వాత ఇందులోకి మీ స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోండి. నేను ఇక్కడ నాలుగు నుండి ఐదు దాకా పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను.
పెరుగును వేసుకుంటున్నాం కాబట్టి కాస్త స్పైసీగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చిమిర్చి కూడా కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని పెద్ద కప్పుతో ఒక కప్పు నిండుగా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ సొరకాయ ముక్కల్ని అయితే ఫ్రై చేసుకోవాలి. సొరకాయ ముక్కల్ని ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత మూత పెట్టేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆవిరికి వాటర్ అనేది అందులోకి పడి ఆ ఆవిరికే మనకు ఉడికిపోతాయండి. ఎందుకంటే అందులో ఉండే వాటర్ కంటెంట్ కూడా ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా నీళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదండి. సొరకాయలోనే ఉండే నీళ్ళతోనే మనం ఉడికించేసుకోవచ్చు, మగ్గిపోతాయండి. లేదు మీకు ఇంకాస్త ఉడకలేదు అనిపిస్తే కనుక కొద్దిగా నీళ్ళను వేసుకొని అయితే ఉడికించుకోవచ్చండి. మధ్యలో మనం చెక్ చేసుకోవాలి. సొరకాయ ముక్కల్ని ఇలా చేతితో పులిమి చూస్తే కనుక మెత్తబడితే కనుక సొరకాయ ముక్కలు అనేవి ఉడికిపోయినట్టేనండి. నాకైతే ఇంకాస్త ఉడకాలండి. అందుకోసమే నేను మరొకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకొని మరొక రెండు నిమిషాల పాటు సొరకాయ ముక్కల్ని ఉడికించుకుంటున్నాను. ఇలా మరొక రెండు నిమిషాల పాటు సొరకాయ ముక్కల్ని మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మూతను తీసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా సొరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవడం వల్ల టైం ఎక్కువగా తీసుకుంటుందండి, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర టైం లేనప్పుడు సొరకాయ ముక్కల్ని కుక్కర్లో ఉడికిచ్చేసుకుని అయితే తయారు చేసుకోవచ్చు. అలా కూడా తయారు చేసుకునే రెసిపీ నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఆ వీడియో లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. దీనికన్నా అది ఇంకా ఈజీ ప్రాసెస్లో అయితే తయారు చేసుకోవచ్చు. రెండు కూడా టేస్ట్ బాగుంటుంది, రెండు కూడా చాలా డిఫరెంట్ టేస్ట్తో ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకుని ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకోండి. పసుపులో ఉండే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఆ తర్వాత రుచికి సరిపడంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడిని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ధనియాల పొడి వచ్చేసి ఆప్షన్ అండి. ఇందులోకి ధనియాల పొడి వేసుకోకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకుని ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుతూ ఉండంగానే ఇందులో ఉండే వేడికి కొత్తిమీర అనేది మెత్తబడుతుందండి. ఇప్పుడు ఈ పోపు మొత్తం కూడా పూర్తిగా చల్లారేంత వరకు కూడా చల్లార్చుకోవాలండి. ఈ పోపు పూర్తిగా చల్లారిన తర్వాతే మనం పెరుగును వేసుకోవాలండి. వెంటనే వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే పెరుగు అనేది విరిగిపోతుందండి, టేస్ట్ కూడా అంత బాగుండదండి. ఇది చల్లారే లోపల మనము పెరుగును చిలికేసి అయితే పెట్టుకుందామండి. అందుకోసం నేను ఇక్కడ హాఫ్ లీటర్ పెరుగును తీసుకున్నానండి. పెరుగును ఇలా ఒక బౌల్లోకి వేసుకొని ఇలా మజ్జిగ చేసుకునే కర్రను తీసుకొని ఈ దీని సహాయంతో మనము పెరుగునైతే చిలుక్కోవాలండి. పెరుగు కన్సిస్టెన్సీ అనేది మరీ థిక్గా ఉండకూడదు, మరీ పల్చగా కూడా ఉండకూడదండి.
పెరుగు అనేది మీడియంలో ఉండాలండి, మరీ గట్టిగా ఉండకూడదు, అలానే పల్చగా ఉండకూడదండి. కొద్దిగా నీళ్ళను వేసుకొని గడ్డలు లేకోకుండా ఇలా మెత్తగా అయ్యేంతవరకు మ్యాష్ చేసుకోండి. ఒకేసారి నీళ్ళను వేసుకోకుండా పెరుగు కన్సిస్టెన్సీని బట్టి మీరు కొద్దిగా నీళ్ళను వేసుకోండి. మరి పల్చగా చేసుకోకండి పెరుగును. ఇలా బాగా చిలికేసుకోండి పెరుగును. పెరుగు గడ్డలు లేకుండా ఇలా బాగా చిలుక్కోవాలి. చూడండి, పెరుగు అనేది కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇలా వచ్చేటట్టు నీళ్ళను వేసుకుని చిలికి ఈ పెరుగునైతే పక్కన ఉంచుకోండి. చూడండి, ఇందాక మనము తయారు చేసి పెట్టుకున్న ఈ పోపు అనేది పూర్తిగా చల్లారిపోయిందండి. ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇందాక మనము చిలికి పెట్టుకున్న పెరుగును ఇందులోకి వేసుకోండి. అస్సలు మంట అనేది ఇంకా పెట్టకూడదండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత పెరుగును వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ పెరుగు మొత్తం కూడా పోపులో బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా చిలికి పెట్టుకున్న పెరుగును మొత్తాన్ని కూడా వేసేసుకుని కలుపుకోవాలి. మరి మనము మంటను అస్సలు పెట్టుకోకూడదండి. నేనైతే ఇక్కడ కింద అస్సలు మంటనైతే పెట్టుకోలేదు. ఇలా పెరుగు మొత్తం పోపులో బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే మరి కాస్త ఉప్పును వేసేసుకొని బాగా కలుపుకోండి. అంతే, ఎంతో రుచికరమైన సొరకాయ పెరుగు పచ్చడి రెడీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి ముద్దలోకైనా అన్నం అలాగే చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఎండాకాలంలో చలవ చేసే ఈ సొరకాయ పెరుగు పచ్చడిని కంపల్సరీగా ఇంట్లో తయారు చేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదండి, ఈవినింగ్ టైము స్నాక్లా కూడా డైరెక్ట్గా స్పూన్ తీసుకుని తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. బయట నుంచి వచ్చినప్పుడు చల్ల చల్లగా కారం కారంగా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి రెసిపీని, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.